నమస్తే. తెలంగాణ ఉద్యమానికి పరిచయం అక్కర్లేని పేరు, ఎంతోమంది ఉద్యమకారులను తీర్చిదిద్దిన వ్యక్తి, ఇప్పుడు ఎంతోమంది అనాథలకు డాడీగా ఉన్న వ్యక్తి గాదె ఇన్నయ్య. నమస్తే నాన్న.
నమస్తే.
నిజంగా తెలంగాణ ఉద్యమానికి పరిచయం అక్కర్లేని పేరు, కానీ ఇప్పటికి చాలామంది తెలంగాణ వారికి గాదె ఇన్నయ్య ఎవరు అంటే ఇంకా క్వశ్చన్ మార్క్నే ఉంటుందేమో. ఎలా మీ ఐడెంటిటీని మొదలు పెడతారు?
అంటే నేను ప్రధానంగా ఒక మనిషిని, మూడు అక్షరాలని చెప్పబడుతున్నటువంటి ఒక మనిషిని. దాని తర్వాత ఆ రోజు నేను ఆ పుట్టిన నేపథ్యం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వాతావరణం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆ మఠకన్యలు లేకపోతే ఆ చర్చి ప్రభావం కావచ్చు, నాలో మానవ విలువల్ని, మానవత్వాన్ని బాగా నూరిపోసినాయి. ఒక భూస్వామ్య కుటుంబంలో పుట్టి, ధనిక రైతు కుటుంబంలో పుట్టి, సుమారు మా ఇంట్లోనే 15 నుంచి 20 మంది దాకా సంవత్సర జీతగాళ్ళు, రోజువారీ ఒక 40 నుంచి 60 మంది కూలీలు ఉన్నటువంటి వివక్ష, భయంకరమైన వివక్ష, కుల వివక్ష, వర్ణ వివక్ష, మత వివక్ష, వర్గ వివక్ష, అన్ని రకాలైనటువంటి వివక్షని కళ్ళారా చూస్తున్నప్పుడు నన్ను బాగా ప్రభావితం చేసినటువంటి బైబిల్కి ఆచరణలో చూస్తే సమాజానికి ఎక్కడ పొంతన కనపడలే. కాబట్టి ఆ రోజుల్లో తీవ్రమైనటువంటి ఘర్షణ, నాకేమో ఆ రోజుల్లో ఈ ఘర్షణకి ఇది ఒక భౌతికవాదం, గతి తర్కం, డైలెక్టిక్స్, ఇదంతా మార్క్స్ ఫిలాసఫీ ఆ రోజుల్లో నాకేం తెలియకుండా ఒక ఘర్షణ అయితే నాలో భయంకరంగా ప్రారంభమైనటువంటి రోజుల్లో, సరే ఏది ఏమైనా ఒక మానవతావాదిగా బతకాలి, మానవ విలువలతో బతకాలనే ఒక లక్ష్యం నాలో నాకు నేనే నిర్ణయించుకున్నటువంటి ఇది. దాంతో నేనేదో సమాజంలో పూర్తిగా మార్పు చేయాలి, మార్పుకు దోహదపడాలి అనేది పెద్దగా నాకు ఆ రోజుల్లో ఏం లేదు. మూడు అక్షరాల మనిషి అనే దానికి ఒక అర్థం ఉండాలి, మానవ విలువలతో బతకాలి, మానవత్వ విలువలతో బతకాలి, చేతనైతే ఇతరులకు సహాయం చేయాలి, చేత కాకపోతే నాకు నేను బతికినా పర్వాలేదు, ఇతరులకి నష్టం చేయకపోవడం కూడా అదే ఒక గొప్ప పని అని భావించినటువంటి ఆ చిన్న ప్రయాణం నుంచి నేను ఒకప్పుడు ఇది ఉమ్మడి వరంగల్ జిల్లా, అంటే వరంగల్ జిల్లా, పూర్వం వరంగల్ జిల్లా, అది స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం, జాఫర్గఢ్ మండలం సాగరం గ్రామంలో నేను మా తల్లిదండ్రులకు ఆరో సంతానంగా జన్మించడం జరిగింది.
ఎక్కడన్నా ఏ ఊరు నుంచి?
చిన్నప్పటి నుంచి ఈ రకమైన భావజాలం, అక్కడ పెళ్లి చేసుకోకుండా మఠకన్యలుగా ఉన్నటువంటి వాళ్ళు, ఆ కాన్వెంట్ సిస్టర్సు, తర్వాత ఎక్కడనో ఖండాంతరాల దూరంగా నుంచి ఇక్కడికి వచ్చి ఫ్రెంచ్, డచ్, ఇటాలియన్ ఫాదర్లు, చర్చ్ ఫాదర్లు, వాళ్ళు ఇక్కడ అతి సాధారణ జీవితం జీవించడం, ఇవన్నీ నా మీద బాగా ప్రభావితం చేసింది. సరే బైబిల్ అనేది చదువుకోవడానికి కొంత ప్రేరణ ఇచ్చిన ఆచరణ వాళ్ళకు ఒక అతి సాధారణ జీవితం అనేది ఆ విధంగా అరే దీంట్లో ఏదో ఉంది, నేను కూడా ఆచరించాలి, పాటించాలి అని నేను కూడా 5th class వరకు అక్కడ చదువుకున్నా. 6th 7th ఇక్కడ సెయింట్ మేరీస్ హై స్కూల్ సికింద్రాబాద్లో చదువుకున్నా.
సికింద్రా. ఓకే.
తర్వాత మళ్ళీ 8th 9th 10th Saint Gabriel's high school. Saint Gabriel's అంటే కొండపల్లి సీతారామయ్య సత్యమూర్తి గారు పనిచేసినటువంటి స్కూల్ అది. సరే అప్పటికి వాళ్ళు 71కి వెళ్ళిపోయినరు, ఇద్దరు కూడా వెళ్ళిపోయినరు. ఒక అతను ఏమో సస్పెండ్ అయ్యిండు వెళ్ళిపోయిండు, ఒక అతను ఏమో రిజైన్ చేసి వెళ్ళిపోయిండు. వాళ్ళిద్దరు వెళ్ళిపోయినప్పటికీ ఆ స్కూల్లో ఆ ప్రభావం, నేను ఎమర్జెన్సీ కాలంలో ఆ స్కూల్లో ఉన్నా, ఉండడం వల్ల ఎమర్జెన్సీ ప్రభావం కావచ్చు, లేక వాళ్ళ ప్రభావం కావచ్చు, అక్కడనే కొద్ది కొద్దిగా నన్ను నేను కూడా పట్టుదలతోటి ప్రీస్ట్ కావాలి, ఫాదర్ని కావాలి, గురువుని కావాలంటాం కదా అని 3 years ఆ ట్రైనింగ్ పోయినా.
ఓకే.
అక్కడ 8th 9th 10th చదువుకుంటూ ఆ ట్రైనింగ్ కూడా అంటే బైబిల్ని పూర్తిగా అసలు బట్టి పట్టినట్టు చెప్పగలిగే స్థాయికి, కళ్ళు మూసుకొని చెప్పగలిగే స్థాయిలో, అంటే మొదటి నుంచి కూడా నేను ఏ పని చేసినా పట్టుదలతోటి చేయడం అనేది ఒక అలవాటు ఉంది కాబట్టి, నమ్మకంతో చేయడం అనే అలవాటు ఉంది కాబట్టి అక్కడ ఉన్నప్పుడే నాకు ఎందుకో ఏదో బైబిల్కి ఆచరణకి ఎక్కడో కొంత కాంట్రడిక్షన్ ఉంది, గ్యాప్ ఉంది అనే దాంతో అక్కడే కూడా ఏదో చిన్న చిన్న గొడవలు, మంచి చెడ్డ. అసలు నేను వాల్ రైటింగ్ నేర్చుకున్నది, గోడల మీద రాయడం అనేది నేర్చుకున్నది, ప్రశ్నించడం అనేది నేర్చుకున్నది సెమినార్లోనే. అంటే సెమినార్ అంటే ప్రీస్ట్లు కావడానికి ఒక ట్రైనింగ్ సెంటర్ అది.
ఓకే. ఓకే.
అప్పుడేమో కలర్ డబ్బాలు లేవు, లేకపోతే వేరే ఏం లేవు, బొగ్గు ఉంటుంది కదా, కట్టెలతోటి వంటలు వండుతారు కదా, ఆ బొగ్గు తీసుకొని పోయి ఆ గోడల మీద రాసినాం.
ఓ ఓకే.
అట్లా ప్రశ్నించడం అని ప్రారంభిస్తే అక్కడ నన్ను మళ్ళా సస్పెండ్ చేసి, అంటే సస్పెండ్ అంటే ఇంటికి పంపించారు. సరే మళ్ళా వచ్చి ఏదో మా ఫాదరు, మా ఫ్యామిలీ అంతా బాగా బలమైన క్రిస్టియన్ ఫ్యామిలీ కాబట్టి మళ్ళీ ఏదో ఎగ్జామ్ రాయడం వరకు పర్మిషన్ ఇచ్చారు 10th class. సరే తర్వాత ఎట్లా వాళ్ళు వద్దని లెటర్ పంపించారు. నేను మళ్ళా మా ఫాదర్కి డాక్టర్ చేయాలని బలమైన కోరిక ఉంది కాబట్టి నన్ను వరంగల్ టౌన్లో ధనవంతులు, వ్యాపారస్తులు, పెట్టుబడిదారులు, భూస్వాముల పిల్లలు చదువుకునేటువంటి బాగా పేరుగాంచినటువంటి చందాకాంత మెమోరియల్ కాలేజ్, ఎయిడెడ్ కాలేజీలో నాకు 10thలో నేను మెరిట్ స్టూడెంట్ కాబట్టి నాకు కాలేజీలో సీట్ వచ్చింది. అక్కడ బైపీసీలో జాయిన్ చేసి డాక్టర్ చేయాలని ప్రయత్నం చేసిండు. ఆ రోజుల్లోనే నాకు ఒక్కనికి ఒక రూము, ఇంత ఉంటుంది రూము, ఒక వంట మనిషి, నా టైం వేస్ట్ కావద్దని నాకు ఒక వంట మనిషి అట్లా ఏర్పాటు చేసి చదివించింది. కానీ నాకు ఎందుకో పీకుతా ఉన్నది సమాజం, ప్రజలు,
అట్లా కూడా సేవ చేయొచ్చు.
మానవ విలువలు అనే పీకుతా ఉండే. అయితే దాంట్లో నేను సరే ఈ లక్ష్యం ఈ సమాజానికి ఏదో చేయాలనుకున్నప్పుడు ప్రీస్ట్ కావాలనుకున్నాము, అది కాలే. నెక్స్ట్ ఏంటిది, ఏదన్నా ఎయిర్ ఫోర్స్లో పోదాం, నేవీలో పోదాం అనే దాంతో నేను ఇక్కడ పోయి కూడా అక్కడ బేగంపేట పక్కన ఆడ ఏదో ఎయిర్ ఫోర్స్లో ఏదో Advertisement వస్తే పోయి అప్లై చేసిన, ఎవరికి చెప్పకుండా అప్లై చేసి వచ్చి అక్కడ అటెండ్ అయినా, ఇంటర్వ్యూకి అటెండ్ అయితే సెలెక్ట్ అయినా.
NCC air wing.
అయితే అప్పుడు జరిగిన చిన్న పొరపాటు అనుకోండి, లేకపోతే మంచి అనుకోండి, నా సొంతూరు ఇంటి అడ్రస్ ఇచ్చిన వాళ్ళకి అప్లికేషన్లో నా అపాయింట్మెంట్ లెటర్ అక్కడికి వచ్చింది, ఇంటికి వచ్చింది.
Okay ఓకే.
నేను ఎయిర్ ఫోర్స్లో సెలెక్ట్ అయినావు అది ఇదని, ఇంకా వచ్చి జాయిన్ కమ్మని. అయితే ఆ ఫాదరు అది వచ్చిన తర్వాత చూసుకొని ఆ లెటర్ పట్టుకుని నా దగ్గరికి వచ్చాడు. వచ్చి, అరే నీకేం పోయే కాలం రా, మన ఇంట్లోనే 15 నుంచి 20 మంది జీతగాళ్ళు ఉన్నారు, 40-50 మంది రోజువారీ కూలీలు ఉన్నారు, మనమే ఇంతమందికి జీతం ఇస్తున్నాము, ఉపాధి కల్పిస్తున్నాము, నువ్వేంద్రా పోయి అక్కడెక్కడనో ఎవరి కిందనో ఉద్యోగం చేయడం ఏంద్రా అని అది చించేసి, నువ్వు ఇవన్నీ ఏం ఆలోచనలు పెట్టుకోకు, సపోర్ట్ చేయకుండా నువ్వు డాక్టర్ కానీ చెప్పాడు. ఇక అది నాకు అది మింగుడు పడలే, ఆ అవకాశం కూడా పోయింది. అప్పుడు ఆ కాలేజీలో ఈ విప్లవ రాజకీయాలు, విప్లవ భావజాలతో కూడిన వరవరావు సారు మాకు లెక్చరర్, తెలుగు లెక్చరర్, అమరుడు అయినటువంటి లింగమూర్తి శంకరు రాయలసీమలో చనిపోయిండు. ఆయన గంగాధర్ సార్ ఇప్పుడు డిటిఎఫ్లో ఉన్నాడు, ఆయన జీవన్ కుమార్ సార్ హెచ్ఆర్ఎఫ్లో ఉన్నాడు, రిటైర్డ్ అయ్యిండు, ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నట్టున్నది. ఇట్లా వీళ్ళందరూ ఆ కాలేజీలో ఇంగ్లీషు, జీవన్ కుమార్ ఏమో ఇంగ్లీష్ లెక్చరరు, వీళ్ళేమో తెలుగు లెక్చరర్లు, అట్నే బాటనీ, జువాలజీ, కెమిస్ట్రీ, ఇతరత్ర ఇతరత్ర లెక్చరర్లు అందరూ కూడా ఏదో రకంగా ఆ లెఫ్ట్ భావజాలంతో కూడిన వాళ్ళే ఉండే. ఇక వాళ్ళ ప్రభావం కొంత నాకు కూడా ఉంది కదా, సమాజం కోసం పనిచేయాలి, నా కోసం నేను బతకడం కాదు, సమాజం కోసం బతకాలి అనే ఆలోచన ఉంది కాబట్టి ఇక ఆఖరికి మళ్ళా ఇటువైపు రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ అటువైపు ఆకర్షణలు కావడం, ఆర్ఎస్లోకి వచ్చినాం.
ఆర్ఎస్సీలోకి వచ్చి
ఇక అట్లా ఇంటర్మీడియట్లో వచ్చినాం. తర్వాత ఇక డిగ్రీ ఇంకా దాంతో కంటిన్యూ అయినాం. ఇక ఆ క్రమంలోనే ఏదో కేసులలో జైలు పోవడం, జైలు నుంచి ఆ రోజుల్లో కాలేజీ ఎన్నికలు ఉండేది. నేను జైలు నుంచే నామినేషన్ వేయడం, నన్ను జైలు నుంచే బేడీలు వేసుకొని ఒక రకంగా భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజుని ఎట్లయితే కాళ్ళ కాంచి మెడదాకా బేడీలేసి తిప్పిండ్రో ఫోటోలు చూస్తాం కదా, అట్లా నన్ను కూడా బేడీలేసి ఓ వందల మంది పోలీసులు భయోత్పాతం సృష్టించాలని అది చేస్తే అది ఒక రకంగా అది హీరోయిజాన్ని పెంచింది. అట్లా పోయి నేను కాలేజీలో జైలు నుంచి పోటీ చేసి గెలిచిన
Okay, as a general secretary.
general సెక్రటరీగా కాలేజీలో.
Oh great.
అప్పుడు ఏబీవీపీ మాకు మధ్యనే గొడవ. ఇప్పుడు మురళీధర్ రావు, శేఖర్ రావు, ప్రేమేందర్ రెడ్డి, ఇట్లా వీళ్ళు భాస్కర్ అని ఇట్లా వీళ్ళంతా ఉండే. వాళ్ళేమో ఏబీవీపీ, మేము ఆర్ఎస్యు ప్యానల్ తరఫున ఎట్లుంటే సరే చాలా భారీ మెజార్టీలు, మామూలుగా పెద్ద భారీ మెజార్టీలో గెలిచి నేను అనుకుంటే ఇదే మురళీధర్ రావు మీదనో ఎవరి మీదనో గెలిచిన నేను అప్పుడు.
Okay okay.
సరే అట్లా అయిపోయింది. ఇక దాని తర్వాత ఇక అక్కడ ఉండలేని పరిస్థితి వస్తే నన్ను ఫస్ట్ మొట్టమొదటిసారి పీపుల్స్ వార్ పార్టీ మెదక్ జిల్లాకు పంపింది. సిద్దిపేట, దుబ్బాక, తర్వాత గజ్వేల్ ఈ ప్రాంతం మొత్తం కూడా రైతాంగాల్లో పనిచేయడానికి ప్లస్ కాలేజీ విద్యార్థులు పనిచేయడానికి పంపితే అక్కడ కూడా నేను ఎక్కువ రోజులు బాగా నేను పాపులర్ అయినా కాబట్టి మొత్తం విద్యార్థి లోకం కానీ రాజ్యం దృష్టిలో బాగా ఇదైనా అక్కడ కూడా ఎక్కువ రోజులు ఉండాలి. మళ్ళీ ఆ నుంచి తీసుకొచ్చి ఉస్మానియాలో కొద్ది రోజులు ఉంచాను. మళ్ళీ ఇక్కడ కూడా ఇంకా తెలంగాణలో ఉండడం, ఆర్గనైజేషన్ ఉండడమే కష్టం అని తీసుకుపోయి మళ్ళీ తిరుపతిలో శ్రీకృష్ణ అది మన ఎస్వి యూనివర్సిటీలో పెట్టాను. ఇక అట్లా ఎస్కేయు అట్లా ఇట్లా ఇక రాయలసీమలోనే అట్లా కొనసాగింది.
ఎక్కువ రోజులు అక్కడ విద్యార్థి దశలో అంటే అండర్ గ్రౌండ్కి వెళ్ళారా లేకపోతే అంత పబ్లిక్లోనే మీ జీవితం సాగిందా?
అంటే ఆ దృష్టిలో సరే మీడియా కోసం మాట్లాడుతున్నారు ఈ అండర్ గ్రౌండ్ అని, జనజీవన స్రవంతి అని, అసలు ఇదంతా
అంటే సాధారణంగా నక్సలైట్ అనగానే ఫస్ట్ వచ్చేది అండర్ గ్రౌండ్లో పనిచేసిన అంటే మీ అజ్ఞాతంలో ఉన్నాము అనే కోణంలో ఎక్కువ మంది చెప్పుకుంటారు చాలామంది.
అదే అట్లా అదే పదాలే తప్ప అసలు. అది అండర్ గ్రౌండ్ ఎక్కడిది? మేమున్నది యూనివర్సిటీలలో, ఆడ ఎస్వి యూనివర్సిటీలో ఉన్నా లేకపోతే ఎస్కేలో ఉన్నా కాలేజీలో తిరిగినా అంతటా ఓపెన్గా ఉన్నాం అక్కడ.
ఓకే.
కాకపోతే పేరు మార్చుకొని ఉంటాం, కొద్దిగా వెనక ఉంచి పని చేస్తాం. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎట్లా పని చేస్తారో, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇప్పుడు పనిచేస్తున్నారు కదా, సేమ్ గదే ఉంటుంది అక్కడ కూడా. జనంలోనే ఉంటారు, జనంలోనే తింటారు, జనం పెట్టిందే తింటారు, జనంతోటే పని చేస్తారు, ఏం తేడాలు ఉండవు, అంతే.
భావజాలం వ్యాప్తి చేయడం మీ పని.